అంటే యక్షగానం అంటేనే సంగీత సాహిత్యాలతో కూడుకుని ఉన్నటువంటిది, అంటే ప్రదర్శన యోగ్యమైనటువంటిది. కానీ ఈవిడ యక్షగానం ఎక్కడా ప్రదర్శనకి నోచుకోలేదు అని మనకి కొన్ని ఆధారాలను బట్టి తెలుస్తుంది. ఎందుకంటే ఈవిడ తాళాల తాళ నిర్దేశం చేసింది కానీ రాగ నిర్దేశం చేయలేదు యక్షగానంలో. అంటే ఇక్కడ ప్రదర్శనకి నోచుకోలేదని. అంటే అప్పటికి రెండు వందల శతాబ్దాలకి పూర్వమే కందుకూరు రుద్రకవి సుగ్రీవ విజయం కానీ ఆ తర్వాత మొదలుపెట్టి చాలా యక్షగానాలు వచ్చినాయి. అవన్నీ చాలా ప్రదర్శనకి ప్రదర్శించబడినటువంటి యక్షగానాలు. మరి బాలపాపాంబ ఇంచుమించు పదహారు వందల కాలం నాటి కి చెందినటువంటి ఆవిడ. ఆవిడ ఎందుకు ఆవిడ రాసినటువంటి యక్షగానం ఎందుకు ప్రదర్శనకి నోచుకోలేదంటే ప్రధానంగా వైష్ణవం ప్రాచుర్యంలో ఉన్నప్పుడు వీరశైవం ఇతివృత్తాన్ని ఎంచుకోవడం, అలాగే ఆవిడ స్త్రీ కావడం వల్ల అని కూడా మనం అనుకోవచ్చు. అంటే స్త్రీల మీద ఉండేటువంటి ఒక అప్రకటితమైన, అప్పటి కాలంలో ప్రకటితమైన వివక్ష ఉంటుంది. అటువంటి వివక్ష కూడా కారణం అయి ఉంటుందని చెప్పి మనకి.